కిడ్నీ సమస్యల అయితే పచ్చ పెసలతో ఇలా చేసుకోండి. శనగలు కందులైతే అరుగుదల కొంచెం కష్టం, కానీ పెసలు అలా కాదు, తేలిగ్గా జీర్ణమవుతాయి. మన తెలుగు వాళ్ళకి ఇష్టమైన టిఫిన్లలో పెసరట్టు ఒకటి. నానబెట్టి మొలకలొచ్చాక తిన్నా రుచిగానే ఉంటాయి. పెసలెంతో శ్రేష్టమంటారు ఆరోగ్య నిపుణులు. ఎందుకంటే వీటిలో ఐరన్, కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం పుష్కలంగా ఉంటాయి. పెసలు రక్తపోటును అదుపులో ఉంచుతాయి. కొలెస్ట్రాల్ స్థాయి క్రమబద్ధంగా ఉండేందుకు తోడ్పడతాయి. గుండె జబ్బులను రానివ్వదు. మధుమేహం నుంచి ఉపశమనం కలిగిస్తాయి. ఊపిరితిత్తులకు హాని చేసే వైరస్లను, యాంటీవైరల్, ఫంగల్ ఇన్ఫెక్షన్లు నిరోధిస్తాయి. కాలేయాన్ని సంరక్షిస్తాయి. ఇందులో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థను బలపరుస్తుంది. మలబద్ధకం సమస్యను తొలగించడంలో సహాయపడుతుంది. అందుకే పెసలు తింటే గుండె ఆరోగ్యం మెరుగుపడుతుందట. ఈ పప్పులోని కాల్షియం, ఫాస్ఫరస్ ఎముకలకు బలాన్ని ఇస్తాయట. ఎముకలు దృఢంగా మారుస్తాయట. అయితే పెసలను కొన్ని రకాల పప్పులతో అస్సలు కలిపి తినకూడదట. ముఖ్యంగా కందిపప్పుతో కలిపి తినకూడదు. దీనివల్ల కిడ్నీలు దెబ్బతింటాయి. ఈ రెండింటిలో అధిక మొత్తంలో ప్రోటీన్ ఉంటుంది. దీని వినియోగం మూత్రపిండాల పనితీరుపై ప్రభావం చూపుతుంది.